Hi all, welcome to Anu Trends for You channel. Cardboard తోటి వాల్ హ్యాంగింగ్ అనేది చేశాను. పిస్తా షెల్స్కి వాటర్ కలర్స్ ఇలా వేసుకొని ఇవి గమ్ తోటి ఇలా అంటించుకుంటున్నాను ఫుల్. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చూపిస్తున్నట్లు ఫుల్ ఇలా చుట్టూ అంటించుకొని కింద హ్యాంగ్ చేసుకునే వాటికి కూడా ఇలా అంటించేసుకొని పెన్సిల్తోనే ఫస్ట్ రైట్ చేసుకొని కలర్ తోటి ఇలా రైట్ చేసుకున్నాను. సైడ్లో ఫ్లవర్స్ దగ్గర ఇవి ప్లెయిన్గా వదిలేయడం అంత బాగా అనిపించలేదు, అందుకనే వైట్ కలర్తోనే ఫుల్ ఇలాగా కలర్ వేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కింద హ్యాంగ్ చేసేది కూడా ఇలా కలర్ వేసుకొని ఉలెన్తో బ్యాక్ సైడ్ గమ్తో ఇలా అంటించాను. ఫైనల్ లుక్ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.